హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు సావిత్రి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాను. మీరందరూ ఎదురు చూస్తున్నారు, దసరా పండుగ చాలా దగ్గరకు వచ్చేస్తుంది, మరి సావిత్రి హ్యాండ్లూమ్స్ నుంచి వీడియో ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి. సో మీ అందరి కోరిక, నా కోరిక కూడా వచ్చేసానండి. సార్ ఉన్నారు, ఒకసారి అయితే ముందుగా విష్ చేద్దాం. Hello sir.
హలోమ్మా, నమస్తే అమ్మా.
నమస్తే సార్. అండ్ చాలా అంటే దసరా చాలా దగ్గరకు వచ్చేస్తుంది, మీ నుంచి ఇంకా వీడియో రావట్లేదా అని వెయిటింగ్ ఇక్కడ.
అవును, వీడియో అంటే ఈ వీక్ ఈ వీక్ మొత్తం కూడా ఎగ్జిబిషన్స్ పెట్టాం. వరంగల్ చాలా బాగా ఆ, వరంగల్ బాగా బాగా ఆదరించారు.
రీసెంట్గా వరంగల్లో పెట్టారు
అలాగే వైజాగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు విజయవాడలో చేయబోతున్నాం. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది the lemon tree premier హోటల్లో.
ఎగ్జిబిషన్. okay, ఈ వీక్ అంటే twenty sixth, twenty seventh and twenty eighth విజయవాడలో the Lemon Tree Premier Park హోటల్లో.
um. అవును, ఈ ఎగ్జిబిషనే కాకుండా మా రెండు స్టోర్లు కూడా మం అంటే బాగా వస్తున్నారు.
ఓకే.
అంటే మాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏ చిన్న అకేషన్ ఉన్నా మాకే మా దగ్గరికి వస్తారు. కాబట్టి మేము అసలు గుండె మీద చేయి వేసుకొని పడుకోవచ్చు. ఎందుకంటే ప్రొడక్ట్ ఎంత పెంచుకున్నా మాకు చీర నిలవటల్లా. ప్రతిరోజు కూడా మంచి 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 కస్టమర్స్, కొత్త వాళ్ళు, పాత వాళ్ళు కంటిన్యూ అవుతూ కొత్త కస్టమర్స్ యాడ్ అవుతున్నారు.
కొత్త వాళ్ళు యాడ్ అవుతూ ఉన్నారు.
అది మేము చేసుకున్న మా అదృష్టం.
సో దసరా కలెక్షన్ మా ముందుకు తెచ్చారు కదా సార్, మరి దసరా ఆఫర్స్ కూడా ఉండాలి ఎందుకంటే
ఆఫర్స్ ఖచ్చితంగా ఉండాలమ్మా. ఎందుకంటే సావిత్రి హ్యాండ్లూమ్స్ అంటే జెన్యూన్ క్వాలిటీ, మ్యానుఫ్యాక్చరింగ్ రేటు రేట్లు మార్చకుండా సేమ్ రేట్స్ మీద మా ఎంటైర్ స్టోర్లో ఉన్న ప్రతి ప్రోడక్ట్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అది కాకుండా మళ్ళా మినిమం టెన్ థౌజండ్ బిల్ చేస్తే దానికి కూడా ఇంకో టెన్ పర్సెంట్ యాడ్ చేస్తాను. అంటే ఓవరాల్గా ట్వంటీ పర్సెంట్ అవుతుంది అవుతుంది.
ట్వంటీ పర్సెంట్ అవుతుంది ఓవరాల్గా చూసుకుంటే.
మేము ఇంతవరకు ఎప్పుడు ఇంత డిస్కౌంట్ ఇవ్వలేదు. అంటే యాన్యువల్ ఈ యానివర్సరీ ఫంక్షన్ యానివర్సరీ ఫంక్షన్కి కూడా ఇవ్వలేదు.
అవును, అంటే రీసెంట్గా.
భారీ డిస్కౌంట్లు పెట్టాం, జినైన్ భారీ డిస్కౌంట్స్.
సో విన్నారు కదా, మనకి దసరా కలెక్షన్తో పాటు భారీ డిస్కౌంట్ కూడా ఉందండి మన సావిత్రి హ్యాండ్లూమ్స్ నుంచి. ఏ చీర తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. దాంతోపాటు మీరు టెన్ థౌసండ్ బిల్ చేసుక బిల్ చేశారనుకోండి, ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది యాడ్ అయిపోతుంది అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు. టూ బ్రాంచెస్లో కూడా ఈ ఆఫర్స్ ఉంటాయి, ఎగ్జిబిషన్ సేల్లో కూడా ఇది
టూ బ్రాంచెసే కాకుండా విజయవాడ ఎగ్జిబిషన్ సేల్లో కూడా ఈ ఆఫరు ఉంటుంది.
ఉంటుంది. సో అందరికీ ఇంకా హ్యాపీ. ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం, చూస్తూ మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. మన సావిత్రి హ్యాండ్లూమ్స్ స్పెషల్ కలెక్షన్ అండి, చాలా రోజుల తర్వాత చూపిస్తున్నారంటే మన వీడియోలో అయితే. సో ఒకసారి చెప్తారా సార్?
ఇది కర్ణాటక, మహారాష్ట్ర ట్రెడిషనల్ శారీస్ అమ్మ. ఇవి చాలా బాగుంటాయి.
ఇల్కల్ ఇల్కల్ కాటన్, ఇల్కల్ పట్టు అనుకున్నా.
ఇల్కల్ కాటన్. అంటే ఇది మెర్సరైజ్డ్ కాటన్, సన్న డోరీ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
మ్మ్హ. మ్మ్హ. ఆ, పళ్ళు మంచి green colour shade with border blouse.
ఇది ఊరికే Blouse కింద తీసుకోవచ్చు, లేదు ఈ బ్లౌజ్ ఇష్టపడని వాళ్ళు ఇదైనా రన్నింగ్లో కూడా వస్తుంది.
ఆహా, ఓకే.
అంటే అంత పెద్ద చీర ఇది,
ఆహాహాహా. పెద్దదిగా ఉంటుంది అనమాట. ఇంకా పన్నా అంతే.
సిక్స్ అండ్ హాఫ్ మీటర్ పైన ఉంటుంది కాబట్టి ఇది ఇలా తీసుకోవచ్చు.
ఆహా, నో ప్రాబ్లం, అట్లా అయినా కుట్టించుకోవచ్చు.
దీని కాస్ట్ వచ్చేసరికి పదిహేను వందల యాభై రూపాయలు.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు ఇంత తక్కువ ప్రైస్ ఇస్తూనే మళ్ళీ మీరు ఆఫర్ ఇస్తారు.
ఆఫర్ మాత్రం ఖచ్చితంగా ఇచ్చేది లేదు, ఇచ్చేది ఇచ్చేదే.
ఇచ్చేది ఇచ్చేదే.
ఎందుకంటే దసరా దసరా అనేది నవ పెద్ద పండుగ.
ఆ. మన పెద్ద పండగ బతుకమ్మ అయినా దసరా అయినా ఇంకా అన్నిటికీ కలిపి అనుకోండి, ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చండి.
అవును, డిస్కౌంట్ ఉంది. దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో తీసుకోవచ్చు, విజయవాడ ఎగ్జిబిషన్కి వచ్చి తీసుకోవచ్చు, లేదు కేపీహెచ్పి స్టోర్కి రావచ్చు, జూబ్లీహిల్స్ స్టోర్.
జూబ్లీ హిల్స్కి అయినా రావచ్చు.
ఈ ఆఫర్స్ అన్నీ కూడా పండగ వరకు ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్. ఉంటాయి. అయితే నేనేమనుకున్నాను, మళ్ళీ మీరు ఇందాక ఎగ్జిబిషన్స్ అంటుంటే మరి స్టోర్లో ఎట్లాగా అనుకున్నా. మరి స్టోర్లో కూడా అందుబాటులో ఉంటారు, ఆఫర్స్ ఉంటాయి, కలెక్షన్ ఉంటుంది.
ఉంటాయి అంతే, ప్రతి చోట ఉంది కలెక్షన్.
ఉమ్. ఇవి జస్ట్ శాంపుల్ కోసం మాత్రమే అండి చూపించేది, ఇంకా కలెక్షన్ అనేది
కలెక్షన్ ఐదు ఆరు వందల నుండి మా దగ్గర ఉంటాయి మొత్తం అన్ని రేంజెస్లో, అన్ని వర్గాల వారికి.
ఉమ్. ఉమ్.
అంటే వర్గం అంటే నేను వేరే విధం కాదు, ప్రతి ఒక్కరికి ఆర్థిక స్తోమత అనేది ఉంటుంది.
ఉమ్. అదే ఎవరి ఆ,
వాళ్ళ ఆర్థిక స్తోమత తగ్గట్టుగా సావిత్రి హ్యాండ్లూమ్స్లో అన్నీ ఉంటాయి.
అదే అనమాట, ఎవరి బడ్జెట్కి అనుగుణంగా వాళ్ళు కొనొచ్చు.
అన్నీ ఉంటాయి.
అండ్ ఇంకొకటి సార్, మీరు ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తారు కదా ఒక చీర తీసుకున్నా కూడా.
అవును, అది కంటిన్యూ.
ఇప్పుడు ఆన్లైన్ కూడా ప్రజెంట్
ఆన్లైన్లో తీసుకోదలుచుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఫెసిలిటీ ఉంది,
ఆఫర్స్ అయితే ఎలాగో ఉంటాయండి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఆఫర్స్ ఉంటాయి, రెండు స్టోర్లలోనూ ఉంటాయి, ఎగ్జిబిషన్ సేల్లోనూ కూడా ఉంటుంది.
ఉంటుంది. మాకు టైం ఇస్తే క్వాంటిటీగా కూడా సప్లై చేస్తాం.
ఉమ్.
ఆల్రెడీ ఉంటాయి ప్రతి ఐటెం కూడా మా రెండు స్టోర్స్లో ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అవే కాకుండా ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా మాకు కొద్దిగా టైం ఇస్తే నేను ఇవ్వగలుగుతాను,
ఉమ్. మీకైతే కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తారండి.
చేస్తాం.
అండ్ ఇవే కాదు, ఒక చీరలు ఒక్కటే కాదు, మంచి హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్, దుపట్టాస్ అన్నీ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ మధ్య మళ్ళీ కామెంట్లలో డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయా, వాటిపైన ఆఫర్స్ ఉన్నాయా అని మళ్ళీ డౌట్ వస్తుంది.
అన్ని రకాలు ఉన్నాయి, అన్ని అవును, అన్నిటి మీద ఉన్నాయి.
సో అందుకని ఉమ్.
బ్లౌజెస్ కూడా ఉన్నాయి ఇప్పుడు హ్యాండ్లూమ్ కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్స్తో.
ఉమ్. ఉమ్.
ఇది కాటన్ మెర్సరైజ్డ్ అను సీకో మిక్స్ అమ్మ, కానీ చాలా క్లాత్ ప్రీమియం క్వాలిటీ.
ఉమ్. మ్మ్హ. ప్రీమియం ఉంది, మంచి షైన్ ఉంది ఇట్లాగా సాఫ్ట్.
ఈ షైన్ మీకు వాష్ చేసినా తగ్గదు.
ఆహాహా. ఇది ఏంటి సార్ ఇప్పుడు మనకి క్లాత్ ఇది?
క్లాత్ వచ్చేసరికి ఇది కూడా ఇల్కలు డిజైనే, అంటే
ఆహా, దాంట్లోనే ఇంకా ప్రీమియం కనబడుతుంది.
narayanpet Premium quality.
మ్మ్హ్మ్.
దీని కాస్ట్ వచ్చేసరికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది.
మ్మ్. అసలు ఎక్స్పెక్ట్ చేయం చూసారా. అదే బయట అయితే కొంచెం హ్యాండ్లూమ్ అనగానే మనకు అందుబాటులో లేనట్టు చెప్పేస్తారు ధరలు. కానీ ఇక్కడ ఇన్ని ఇయర్స్ నుంచి మనం షూట్ చేస్తున్నాం కదండి, ఎప్పుడైనా అనిపించిందా మనకి మీలో ఎవరికైనా?
రేట్లు మార్చమని మార్చడానికి నేను అసలు ఇష్టపడను.
మ్మ్.
ముందు
మ్మ్. బ్లాక్లో కూడా బాగుంది. ఇవన్నీ శాంపులే అండి, ఇంకా మీకు ఏది చూపించినా కూడా చాలా రకాల హ్యాండ్లూమ్స్ ఉంటాయి.
ఇలా చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ అన్నారు కదా సార్ ఇది?
నైన్టీన్ నైన్టీ నైన్ అంటే ఓ- ఓ రూపాయి తక్కువ.
నైన్టీన్ అంటే Two thousand Nineteen hundred and ninety nine rupees and free shipping, ten percent discount.
two thousand.
Two స్టోర్స్లో ఉంటుంది. టెన్ థౌజండ్ బిల్ చేస్తే మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది
ఉంటుంది. విజయవాడ ఎగ్జిబిషన్ కూడా ఇవి ఇదే సేమ్ ఆఫర్స్.
ఇవే ఆఫర్స్ ఉంటాయి. తర్వాత హ్మ్. ఇది కూడా మనకి హ్మ్.
లక్నో కాటన్.
ఈ కలర్తోనే స్టార్ట్ చేద్దాం. బాగుంది కదా? హ్మ్.
ఇది లక్నో కాటన్ అమ్మా. అంటే మల్మల్ కాటన్ మీద వర్క్ చేయించాము.
మ్మ్. ఓకే, ప్యూర్ క్వాలిటీ.
మొత్తం చాలా ప్రీమియం క్వాలిటీ. మొత్తం చీరంతా వర్క్ వస్తుంది.
కాంతా స్టిచ్ హ్యాండ్ వర్క్ ఉంటుంది కదండి, అదనమాట.
ఆ, మొత్తం.
ఇది మనకి కొంగు, ఆ, పళ్ళు పార్ట్, బ్లౌజ్
ఇది పళ్ళు. బ్లౌజ్కి వచ్చేసరికి ఇలా వస్తుంది.
చిన్న చిన్నగా ఆ ఫ్లవర్స్ ఇచ్చి ఇది హ్యాండ్స్కి ఇచ్చారా ఒకసారి చూ- ఇది ఇది ఆహా, మనకి స్లీవ్స్కి అంతా మంచిగా ఇచ్చారండి.
ఇది.
అంటే త్రీ బై ఫోర్ పెట్టుకున్నా కూడా ఈ ఫ్లవర్స్ అంతా బాగా కవర్ అవుతాయి అన్నమాట.
అవును,
అలా ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది దీని కాస్ట్ పదహారు వందల యాభై రూపాయలు.
సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే. ఏది తీసుకున్నా, అంటే ఇలాంటి ఆఫర్ అయితే ఇంతకుముందు ఇవ్వలేదు, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది మీకు విసుగు వచ్చినా సరే. ఏది తీసుకున్నా కూడా మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. దాంతోపాటు మీరు టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఇంకొక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది యాడ్ అవుతుంది. అలా చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకా ఇంకెంత ఎక్కువగా ఉంటే మంచిగా మనకి మంచిగా ప్రాఫిట్, మనకే లాభం అన్నమాట.
ఓవరాల్. అవును, డిస్కౌంట్. అంటే పండగ కదమ్మా, అందరూ అందరూ బాగుండాలి.
ఉమ్. అంటే పండగ ప్లస్ నెక్స్ట్ మ్యారేజెస్ కూడా వస్తాయి.
అదే.
ఇప్పుడు మనకి పట్టు చీరల పైన కూడా ఆఫర్స్ ఉన్నట్టే కదా సార్?
ఖచ్చితంగా కాంజీవరం స్పెషల్ ఐటమ్స్ వచ్చినాయి.
ఉమ్.
అంటే అవి ఫొటోస్ చూ చూపించలేకపోతున్నాం, ఎందుకంటే కొత్త డిజైన్స్ ఇమిటేట్ చేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అందుకని నేను అవి చూడలేకపోతున్నా. స్టోర్కి విజిట్ అవ్వచ్చు, లేదు అంటే ఎగ్జిబిషన్కి రావచ్చు, అక్కడ కూడా చూపిస్తాను.
అవును, అన్నీ ఉంటాయి.
ఉం.
అంటే మనకి పట్టు చీరల వరకు కూడా అన్ని ఎగ్జిబిషన్ సేల్లో కూడా ఉంటాయి.
అన్నీ ఉన్నాయి. దాంట్లో కూడా ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ నుండి సిల్క్ మార్క్ ఉంటుంది.
ఉమ్. ఓకే,
అక్కడ నుండి మీకు one lakh one and half lakh దాకా కూడా పట్టు సారీస్ ఉంటాయి.
కలెక్షన్ ఉంటుందండి. అన్నిటిపైన ఆఫర్స్ ఉంటాయి.
ఇది
ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఎంతో దూరంలో లేదు, ముందుగానే కొని పెట్టుకుంటాం కాబట్టి ఆ, ఇంత మంచి డిస్కౌంట్స్ ఉన్నాయి. మంచి హ్యాండ్లూమ్స్ ప్యూర్ ఉంటాయి. ఇలా చూడండి. సో మీకు చిన్న చిన్న పార్టీ వేర్ అయినా ఉమ్,
డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ మీద డిజిటల్ ప్రింట్. ఇది బుట్టి అంతా హ్యాండ్లూమ్
ఉమ్, చిన్నగా ఎలిఫెంట్ బూటా ఇచ్చారండి. షార్ట్ పళ్ళు, ఇంకా బ్లౌజ్ బ్లౌజ్ కూడా విత్ బూటాతోనే ఉంది. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, ఇట్లా రింకిల్ ఫ్రీ అనమాట.
బుట్టాతో.
ఈజీగా కట్టేసుకోవచ్చు.
Three thousand four hundred wholesale price ఇవన్నీ కూడా.
Three thousand four hundred rupees.
Premium quality.
కలర్స్ చూడండి, కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, మీకు ఎలా అంటే అలా అండి. అండ్ ఇందాక సార్ చెప్పినట్టు బల్క్లో కూడా ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా మీరైతే ఇక్కడ నుంచి ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఇవ్వగలుగుతాము.
ఇది చూడండి, ఈ డిజైన్ ఇంకా డిఫరెంట్గా ఉంది ఇట్లాగా. సో ఎక్కువ డిజైన్స్, ఎందుకంటే ఇవి కొంచెం పార్టీ వేర్, పండగలకి అట్లాగా ఈజీగా కట్టుకునే విధంగా ఉంటాయన్నమాట.
అవును,
ఇంకా ఇంత బెస్ట్ క్వాలిటీ ఇస్తూ ఆల్రెడీ ఇది హోల్సేల్ ప్రైస్ అండి, దీనిపైన కూడా మళ్ళీ మనకి డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదామండి.
ఇది ఫ్యాన్సీ అమ్మ. ఫ్యాన్సీలో కూడా అన్ని రేంజెస్ ఉన్నాయి. హై ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. Seventy up to seventy thousand five hundred to ఫ్యాన్సీలో seventy thousand దాకా ఉంటాయి.
సెవెంటీ థౌజండ్ వరకు ఉన్నాయంటండి. ఇది చూడండి ఒక్కసారి.
అంటే Premium quality.
ఇలా చూడండి, అంటే బార్డర్లో మళ్ళీ హ్యాండ్ వర్క్ అనేది హైలైట్ చేశారు. డిజిటల్ ప్రింట్స్ ఇస్తూ అవుట్లైన్ అంతా వర్క్ తీసుకున్నారు. మళ్ళీ టెంపుల్ వీవింగ్ లాగా ఆ థ్రెడ్ వర్క్ అట్లా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
దీని దీని కాస్ట్ వచ్చేసరికి seven thousand sorry four thousand two hundred
Okay, blouse four thousand two hundred.
two hundred.
Okay, blouse ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ ఎట్లా మేము చూపించినవనే కాదు, స్టోర్లో చాలా రకాలు ఉంటాయి వెరైటీస్ అనేది.
చాలా డిజైన్స్ ఉన్నాయి, కొన్ని చూపిస్తున్నాను.
అండ్ ఇంకా మీరు మన విజయవాడ ఎగ్జిబిషన్కి వచ్చేసారనుకోండి, అన్ని అంటే ఇక్కడ సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఎన్ని ఉన్నాయో మీరు అక్కడ ఎగ్జిబిషన్ సేల్లో అన్నీ చూసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు, విత్ ఆఫర్స్తో తీసుకోవచ్చు అన్నమాట.
లాస్ట్ టైం కన్నా కూడా ఇంకా కలెక్షన్ ఎక్కువ విజయవాడ తీసుకురాబోతున్నాం. అంతా ప్రిపేర్ చేసేసాము.
అంటే లాస్ట్ సమ్మర్లో అంటే రీసెంట్గా ఏప్రిల్లో పెట్టారు.
ఏప్రిల్లో పెట్టాం ఏప్రిల్లో పెట్టాము. అప్పుడే బాగా వచ్చారు. దానికి డబల్ స్టాక్తో మేము వస్తున్నాం.
మళ్ళీ యా
ఎందుకంటే గ్రాండ్ సక్సెస్ చేశారు, అందరు ఆదరిస్తున్నారు. వాళ్ళకి మేము ఇంకా దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో పండగ ముందు
అది కూడా మంచిగా పండగ ముందు అందరికీ యూజ్ అయ్యే విధంగా. నెక్స్ట్ చూద్దామండి.
మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్స్,
మంగళగిరి పట్టు.
ప్యూర్ మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్.
అండ్ ఈ కలర్ కానీ ఈ డిజైన్ కానీ చూడండి, అంటే ఈ లోటస్ కలంకారీ ఈ డిజైన్ ఏదైతే ఉందో చాలా హిట్. ప్లస్ ఇక్కడ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా చూడండి, రెండు వైపులా కూడా సేమ్ డిజైన్ తీసుకున్నారు. పళ్ళు కూడా పెద్దదిగా. అండ్ ఇదే అని కాదు, మళ్ళీ ఇప్పుడు లైక్ ఇది చూడండి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ కూడా స్పెషల్
అంటే నేను ఏం అడగాలనుకున్నానంటే, ఇప్పుడు ఇది కొంతమందికి ఎవరైనా ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే మనం అట్లా ఇవ్వ ఆహా.
చేసిస్తాం మేము. ఉంది, కస్టమైజేషన్ ఉంది.
ఇప్పుడు డిజైన్స్ చూసేసేయండి ముందు అయితే.
నార్త్ కూడా మాకు కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు బొటిక్ వాళ్ళు బాగా తీసుకుంటుంటారు.
అండ్ ఈసారి మన దసరాకి
మంచి మంచి డిజైన్స్ ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. కేవలం ఈ దసరా ఫెస్టివల్ కోసమే ఇవన్నీ రెడీ చేశాను నేను.
మళ్ళీ ఒక డౌట్ వస్తుంది కదండి, ఎప్పటి వరకు ఆఫర్స్ ఇస్తారు అని.
దసరా ఫెస్టివల్ వరకు.
దసరా ఫెస్టివల్ వరకు మన Kukatpally బ్రాంచ్లో అయినా సరే, జూబ్లీ హిల్స్ బ్రాంచ్లో అయినా సరే అన్ని రకాల కలెక్షన్స్ విత్ ఆఫర్స్తో తీసుకోవచ్చు. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే ఇలాంటి ఆఫర్ ఇంతకుముందు ఇవ్వలేదు. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఏ చీర తీసుకున్నా టెన్ థౌజండ్ బిల్ చేస్తే మళ్ళీ ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ యాడ్ అవుతుందండి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది ఉప్పాడ జామ్దాని వీవ్ అమ్మ. జామ్దాని బుటీస్ వస్తాయి. ఇవి పర్టికులర్గా హండ్రెడ్ కౌంట్, పడుగు ప్యాక హండ్రెడ్ కౌంట్ వస్తుంది. చాలా ప్రీమియం కలెక్షన్స్ ఇవి. ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. పళ్ళు ఇలా జామ్దాని వీవ్.
ఉప్పాడ, ఉప్పాడలో జామ్దాని వీవింగ్తో అండి.
జామ్దాని వీవ్ అంటే మీకు అటు ఇటు ఒకే వైపు, అంటే పొందూరు ఖాదీలోనే కాకుండా ఇలా కూడా చేపిస్తున్నాను నేను.
ఒకే విధంగా. ఆహా, అంటే పొందూరు ఖాదీలోనే ఎక్కువ మనం గుర్తుంచుకుంటాం కదా, కానీ
ఇప్పుడు మాకు జామ్దాని వీవ్ అనేది దాదాపు నాలుగైదు స్టేట్ల నుండి వస్తుంది. ఒకటి వెస్ట్ బెంగాల్, తర్వాత మన ఈ ఉప్పాడ, ఉప్పాడ కాకుండా పొందూరు, తర్వాత వెస్ట్ మన తమిళనాడులో కూడా కొన్ని ఏరియాల్లో నేను తయారు చేపిస్తున్నాను.
ఆహాహా
దీనికి కేవలం స్కిల్సే కావాలి కానీ పర్టికులర్గా ఆ ఏరియా వాళ్ళే నెయ్యాలని రూల్ ఏం లేదు కదమ్మా.
ఆహాహా అది.
అందుకని నేను తయారు చేపిస్తున్నాను.
సో అందుకని అన్ని రకాల వెరైటీస్ చూడొచ్చు మనకి.
దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అంటే సిక్స్ థౌజండ్కి ఒక వన్ రూపీ తక్కువ అనుకోండి. కాకపోతే ఇప్పుడు ఆఫర్ ఉంది కదా, చాలా తక్కువకి వస్తుంది.
చాలా తక్కువ వస్తుంది.
ఇవి ఒక రెండు తీసుకున్నారంటే ఆల్రెడీ డిస్కౌంట్ ఇంకా ఎక్కువైపోతుంది కదండి.
డిస్కౌంట్లోకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లోకి వెళ్ళిపోతారు.
ఇదో చీర ఇంకొక ఫ్యాన్సీ పార్టీ వేర్ అలా తీసుకున్నా కూడా ఈజీగా.
ఇవి చూడండి, ఇప్పుడు ఓన్లీ పెద్దవాళ్ళే కాదు, చిన్న యంగ్స్టర్స్ కూడా చాలా బాగుండేట్టుగా నప్పేట్టుగా తయారు చేశాను. కలర్ కాంబినేషన్ చూడండి,
అంటే ఆ చిన్న బార్డర్తో ఆ కలర్స్ కూడా అందరికీ నచ్చే విధంగా తీసుకొచ్చారనమాట. ఇప్పుడంతా పేస్టల్స్ ఎక్కువ రన్ అవుతున్నాయి కదండి, అలా అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరికీ నచ్చే కలెక్షన్ అనమాట మన సావిత్రి హ్యాండ్లూమ్స్లో ఉండేటువంటి వెరైటీస్. లైట్ బ్లూ బాగుంది ఇది కూడా.
మీరు ఏ కలర్ కూడా దీన్ని తీసేయటానికి లేకుండా దాదాపు ఒక ఫిఫ్టీ కలర్స్ ఉంటాయమ్మా దీంట్లో,
ఫిఫ్టీ కలర్స్
అన్నీ పేస్టల్ షేడ్స్.
అంటే లైక్ సిక్స్ టెన్ అంతవరకే ఆలోచిస్తాం కానీ ఫిఫ్టీ కలర్స్ ఉన్నాయంటండి.
తర్వాత చందేరిలో ప్యూర్ ఆర్గంజా బుట్టి,
చందేరిలో ప్యూర్ ఆర్గంజా బూటీ
ఆర్గంజా, ఇది కూడా silk mark.
with silk mark.
Six thousand two fifty దీని కాస్ట్.
అసలు ఇది ఫోల్డ్ చేస్తేనే ఇంత చిన్నగా ఉంది, ఇంకొంచెం కూడా ఫోల్డ్ చేయొచ్చు దీన్ని.
ఎంత బాగుంటుందంటే ఇది రిపీట్గా మాకు సేల్ అవుతూనే ఉంటుంది.
ఆర్డర్స్
ప్రతి వారం కూడా ఒక two hundred to three hundred saris వస్తాయి. వచ్చినాయి వచ్చినట్టు అయిపోతూ ఉంటాయి.
మరి ఎంత బాగుంటాయి అంతే కదా సార్. ఇప్పుడు ఎంత సార్ ఇది కాస్ట్?
ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు. అసలు weight Weight
Six thousand two hundred.
వెయిట్ లేదు, ప్లస్ ఇంకా చిన్న ఫోల్డ్ కూడా అయిపోతుంది. ఇలా కూడా చేయొచ్చు. నాలుగు చీరలు చిన్న హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టేసుకోవచ్చు అండి.
ప్యూర్ ఇవన్నీ కూడా.
ప్యూర్ విత్ సిల్క్ మార్క్తో కూడా. ఇంకా ఈ చీరలు కూడా ఏ చీర తీసుకున్నా ఆఫరే కదండి ఇప్పుడు దసరా సందర్భంగా. అండ్ ఎగ్జిబిషన్లో కూడా ఉమ్,
ఇవన్నీ కూడా విజయవాడ ఎగ్జిబిషన్కి కంపల్సరీ వస్తుంది.
వస్తాయి. ఉమ్, ఉమ్,
మా రెండు స్టోర్లో ఉంటాయి. మీకు అందుబాటులో ఉన్న స్టోర్లో తీసుకోవచ్చు. ఇక్కడికి రావడానికి వీలు కాకపోయినా ఆన్లైన్ ఎటు తిరిగి ఉంది, కింద డిస్క్రిప్షన్లో కనపడ్డ ఫోన్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మా ఆన్లైన్ టీం వాళ్ళు మీకు వీడియో కాల్ కూడా చూపిస్తారు.
ఉమ్,
అవసరమైతే మీరు free shipping India wide India wide free షిప్పింగ్గా తీసుకోవచ్చు.
ఉమ్, ఉంటుంది.
ఆన్లైన్లో విత్ నమ్మకంగా, అంటే ఏదో ఏదో కొని ఏదో వచ్చి వచ్చినాయి అని కాకుండా ఏది చూపిస్తే అదే పంపిస్తారండి మా ఆన్లైన్ టీము.
ఉమ్, ఉమ్,
తర్వాత కలర్ కూడా ఒకవేళ లేదంటే లేదని చెప్తారే తప్ప వేరే విధంగా అమ్మటానికి మేము నేను సేల్ అవ్వటానికి నేను ఒప్పుకోను.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి మరీ మరీ చెప్తాను.
ఆ. అసలు ఈ కలర్ చూడండి, పర్పుల్కి పింక్ అట్లాగా జనరల్గా చూస్తాము, కానీ ఇది కొత్త కాంబినేషన్తో తీసుకున్నారు. ఇది సార్ ఇప్పుడు మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది. ఇలా చూడండి, ఇది. ఇందులో ఉమ్,
ఇవన్నీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ,
ఉమ్.
అంటే designs different designs.
designs
పదకొండు వేల ఆరు వందలు అండి.
లెవెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఈ- ఈ చీర తీసుకున్నాం అనుకోండి సార్, రెండు డిస్కౌంట్స్ వర్తిస్తాయా దీనికి? ఇప్పుడు వస్తాయా?
వస్తాయి కదా.
అంటే టూ
పదకొండు వేల ఆరు వందలు అంటే టెన్ పర్సెంట్ పోతే టెన్ థౌజండ్ కనుక ఉండి ఉంటే ఖచ్చితంగా ఇంకో టెన్ పర్సెంట్ యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది. సో అదనమాట. ఇలా చూడండి, ఇక్కడ అంటే కాంబినేషన్స్ చూసేసుకోండి. ఎంత చెప్పినా తక్కువ అండి, అంటే చూస్తూ ఉంటే నాకే చూడాలని అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు వీడియో చూసిన తర్వాత ఇన్ కేస్ కామెంట్స్ రావచ్చు, మీరు ఆ వీడియోలో చూపించినవే మళ్ళీ ఎగ్జిబిషన్లో ఉంటాయా?
ఉంటాయి ఖచ్చితంగా.
అక్- ఉమ్.
ప్రతి చీర ప్రతి కలరు కనీసం టెన్ శారీస్ అంటే అక్కడ జూబ్లీహిల్స్లో, ఇక్కడ మన విజయవాడ ఎగ్జిబిషన్ కోసం కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్. సో అదనమాట, ఏది మిస్ అవ్వరండి మీరు. అండ్ డిస్కౌంట్స్ మిస్ అవ్వద్దు, ఈ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడు
ఇవి అందరూ మీరు మెచ్చే, అందరూ మెచ్చే <laughs> ఇష్టమైన పొందూరు ఖాదీ శారీస్.
అందరికి ఇష్టమైనటువంటి చీరలు పొందూరు ఖాదీ. ఇవి చూపించకపోతే మళ్ళీ ఏదో వెలితిలా ఉంటుంది వీడియోలో, అందుకని చెప్పేసి.
<laughs> ఇవన్నీ కూడా మళ్ళీ కొత్తగా యాడ్ అయినాయి ఖాదీ శారీస్.
కలర్స్ బాగా వచ్చేసింది.
అన్ని రేంజెస్లో ఉన్నాయి.
ఉమ్.
Two eight two thousand eight eight hundred నుండి one and half two lakhs దాకా ఉంటాయి
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
పొందూరు ఖాదీ స్పెషల్.
ఉమ్.
తర్వాత అలా అని కాస్ట్లీ చీరలే కాదు, Savitri handlooms five six hundred నుండి కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి మా దగ్గర.
ఉమ్. స్టార్ట్ అవుతాయండి. అంటే రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి ఇంకా ప్రతిసారి వీడియోలో చూపించాం, కానీ ఉంటాయి స్టోర్లో అయితే. ఇది పొందూరు ప్లస్ జామ్దాని వీవ్ ఆల్ ఓవర్ ఉన్నట్టుంది కదా సార్ ఇంక ఇది.
ఖాదీలో జామ్దాని వీవ్ మొత్తం ఆల్ ఓవర్.
ఉమ్.
ఇవన్నీ కూడా మీకు బల్క్గా ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఉమ్.
అది.
మా రెండు స్టోర్లో కాకుండా రేపు పెట్టబోయే, అంటే ఈ నెల సెప్టెంబర్ కదా ఇప్పుడు నడుస్తుంది, సెప్టెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రో- ఈ మూడు రోజుల్లో మీకు నచ్చిన డేటు లాక్ చేసుకోండి.
ఉమ్. ఉమ్.
విజయవాడ ప్రజలందరూ మీరు ఎగ్జిబిషన్కి తప్పనిసరిగా రండి.
ఉమ్.
మీరు పూర్తి సాటిస్ఫై అవుతారు.
ఉమ్.
లాస్ట్ టైం కంటే కూడా ఇంకా ప్రీమియర్ కలెక్షన్తో మీ ముందుకు వస్తున్నాము.
ఉమ్.
మిమ్మల్ని అందరికీ స్పెషల్గా మీ ఛానల్ ద్వారా అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఉమ్. The lemon tree premier.
The Lemon Tree Premier Hotel, Bandar Road.
మళ్ళీ ఒకసారి డేట్స్ నోట్ చేసేసుకోండి. September twenty sixth, twenty seventh and twenty eighth అండి.
Eighth.
ఈ త్రీ డేస్ కూడా మన సావిత్రి హ్యాండ్లూమ్స్ విజయవాడలో అందుబాటులో ఉంటుంది అనమాట. అన్ని రకాల హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అండ్ ప్యూర్ పట్టు చీరలు అన్ని అన్ని అన్నీ ఉంటాయి స్పెషల్ డిస్కౌంట్తో. ఇది గుర్తుపెట్టేసుకోండి. మళ్ళీ ఇలాంటి డిస్కౌంట్ వస్తుందో రాదో చెప్పలేము, ఎందుకంటే ఇంతకు ముందు ఇవ్వలేదు కదా.
స్పెషల్ స్పెషల్ అంటే బొనంజా మా సావిత్రి హ్యాండ్లూమ్స్ పెట్టిన తర్వాత ఇంత భారీ ఎత్తున డిస్కౌంట్ ఇవ్వటం ఇదే ఫస్ట్ టైం.
ఆ. ఆ. అది టెన్ పర్సెంట్ ఇచ్చారు ఇంతకు ముందు, కూపన్స్ ఇచ్చారు, కానీ ఇది వెంటనే స్పాట్ డిస్కౌంట్ వచ్చేస్తుంది కదా.
మీరు అంతే, కూపన్స్ ద్వారా అలా వెంటనే
సో అదనమాట. ఏ చీర తీసుకున్నా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. టెన్ థౌసండ్ బిల్ చేస్తే extra ten percent discount add అయిపోతుందండి. అంటే టోటల్గా చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్తో ఈ కలెక్షన్ అంతా కూడా మీరైతే హ్యాపీగా యా పర్చేస్ చేయొచ్చు.
విత్ ప్రీమియం కలెక్షన్స్.
Thank you so much sir.
Thank you ma'am.
And అంటే ఈ ఆఫర్స్ ఇచ్చినందుకు అండ్ ఇంత మంచి కలెక్షన్ మా ముందుకు తెచ్చినందుకు అండ్ దసరా సందర్భంగా అందరినీ హ్యాపీ చేసినందుకు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.